సార్, ఈ డిస్కషను వాల్యుబుల్గా ఒక మెసేజ్ ఓరియంటెడ్గా వెళ్ళాలని కోరుకుంటున్నాను సార్. ఎంప్లాయీస్ ఈ మధ్యకాలంలో బాగా డిమాండ్ చేస్తారు. మీరు ఎంప్లాయీస్ ఉద్యోగం బాగా సుదీర్ఘకాలం పాటు చేశారు. వాళ్ళు పెడుతున్న డిమాండ్లో మాకు ఐఆర్ కావాలి, డిఎల్ కావాలి, prc వేయాలి, ఇలా డిమాండ్స్ పెడుతున్నారు. మాకు పాత బకాయిలు ఇవ్వాలి. ఇప్పుడున్నట్టు పరిస్థితుల్లో ఇవి పరిశీలించాలా లేదా ఇమీడియట్గా సార్ట్అవుట్ చేయాలా? వాళ్ళ న్యాయబద్ధమైన కోరికలు మీకు అనిపిస్తున్నాయా? ఫస్ట్ wisdomchaudhary గారు.
ప్రధానంగా మనం ఇక్కడ ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, ఎంప్లాయీస్ అనేటప్పటికి బయట మీడియా ద్వారా కానీ ఏదైనా వేరే సెక్టర్లో కొన్ని కొన్ని పబ్లిక్ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్లో కరప్షన్ దృష్టిలో పెట్టుకుని ఎంప్లాయీస్ అంతా కరప్టెడ్ అనే ఒక ఉవాచ కానీ ప్రచారం కానీ నానుడి అనేది దాంట్లో కొంత నిజం కూడా ఉంది, దాన్ని మనం ఖండించేది కాదు. కానీ అయితే ఈవేళ మన వాస్తవం ఏంటంటే ఎంప్లాయీస్లో 100 మందిలో 10 మందే మీరు చెప్పినటువంటి ప్రజలకి అందరి దగ్గర కానీ, లేకపోతే ఉద్యోగ సంఘం ఉద్యోగంలో ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్స్లో వీటిల్లో కానీ ట్రెజరీ సెక్షన్లో కానీ పనిచేసే వాళ్ళు 10 మంది. 90 మంది ఉద్యోగులు మాత్రం జీతాల మీద బ్రతికేది వాళ్ళే ఉన్నారు తప్ప వాళ్ళకి ఈ రకమైనటువంటి పరిస్థితులు అవకాశాలు మీరు ఇంకోటి అనొచ్చు, వాళ్ళ నిజాయితీ పనులంటే లేదు.
అంటే మీ హయాంలో రేషియో చెప్తున్నారేమో అది.
ఈ రోజు కూడా అండి అవకాశాలు ఉన్నవాళ్ళు,
అంటే మీరు అనేది 10% అవినీతి పరులు ఉన్నారంటారు.
అవకాశాలు అవినీతికి అవకాశాలు ఉండేవాళ్ళు 10% తప్ప 90% అవకాశాలు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ న్యాచురల్గా ఏం చేస్తారు, జీతం మీద బ్రతికే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి న్యాచురల్గా జీతం హైకు ఇవన్నీ లివింగ్ ఆఫ్ this మీద అది ఎక్స్పెక్ట్ చేస్తారు ఒకటి. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగే కొద్ది ఇప్పుడు మీకు డిఏ పెరిగింది అనేటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ డిఏ పెంచితే స్టేట్లు పెంచకపోయినా కానీ ఇంటి పెంచుతాడు, ఇంకోటి పెంచాడు, ఐ రేట్లు ఈ రేట్లు పెరిగిపోయినాయి అనేది. యాక్చువల్గా డిఏని పెంచడానికి కూడా పారామీటర్స్ ఉంటాయి. పప్పులు ఉప్పులు మార్కెట్లో రేట్లు అన్నీ తీసుకుని ఆ ఇండెక్స్ ప్రకారంగానే.
ఇవి పెంచమున్నప్పుడు సమాజం గుర్తురాదా ఎంప్లాయీస్కి, ఎంప్లాయీస్ యూనియన్ నాయకులకి? మీరు నాయకుడిగా చేశారు కదా, పెంచమున్నప్పుడు
ఎస్, మీరు మంచి మాట మంచి ప్రశ్న అడిగారు. సమాజం గుర్తురాదా అనేది ప్రశ్నగా అడిగారు. అంటే ఉద్యోగులు కూడా సమాజంలో భాగం అనేది మీరు ఫస్ట్ అడ్మిట్ చేయాలి. ఎందుకంటారంటే ఉద్యోగులు అంటే సమాజానికి అతీతులైన వాళ్ళు కాదు, సమాజంలో లేని వాళ్ళు కాదు. సమాజంలో నుండి అన్ని రకమైన రుగ్మతలు, కులాలు, మతాలు, ప్రాంతాలు, అన్ని దరిద్రాలు ఉద్యోగుల్లో కూడా ఉంటాయి, అధికారుల్లో ఉంటాయి, పొలిటీషియన్స్ లో ఉంటాయి. సో అవన్నీ వీటిలో భాగంగానే ఆ ప్రభావాలు ఉంటాయి. ఒకటైతే ఇవాళ ఉద్యోగులు ఏమంటున్నారంటేనంటే, కాదు ఇవాళ ఉద్యోగులు ఏమంటున్నారంటే అసలు ఈవేళ ఈ పరిస్థితికి కారణం ఎవరు, ఉద్యోగుల, రాజకీయ నాయకుల, ఎవరు అని ఆలోచన చేస్తే ఈవేళ తెలుగు రాష్ట్రాల వరకే మనం ఆలోచన చేస్తే ఎలక్షన్ వచ్చిందంటే డబ్బు పంచందే ఓటేయటం అనే పరిస్థితిలో లేదు.
కానీ సమాజాన్ని నడిపించే ఇంజన్ లాంటి వాళ్ళు కదా. అది ఎలక్షను దాని ప్రాసెస్ అది వేరు.
కాదు కాదు, నేను అదే చెప్తున్నా, ఎంప్లాయీస్ అనేవాళ్ళు ఉద్యోగుల్లో భాగమే, సమాజంలో భాగమే.
ఎంప్లాయీస్ విషయానికి వస్తే
ఇప్పుడు ఏమన్నారంటే నువ్వు ఫ్రీబీస్ అని చెప్పి అన్ని కూడా పప్పు బెల్లాలు పంచిపెట్టి మేము చట్టబద్ధంగా పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు కానీ ఇంకోటి కానీ ఏదైతే నువ్వు ఉద్యోగులతో ఏదైతే ఒక MOU memorandum of understanding కింద చేసిన ఒప్పందాల ప్రకారంగా మాకు ఇవ్వాల్సిన ఇవ్వని అడిగితే మీరు వాళ్ళకి లేదు వీళ్ళు అంటున్నారు. ఈవేళ ప్రజల్ని సోమరిపోతులుగా తయారు చేసింది ఎవరు చెప్పండి? ఈవేళ
మీకు ప్రజలకి ఒక సగటు పౌరుడికి ఎంత వస్తుంది ఇన్కమ్ పర్ డే, ఎంప్లాయీస్కి ఎంత వస్తుందని చూస్తే కొన్ని వందల రెట్లు ఎక్కువ ఆదాయం ఉంది ఎంప్లాయీకి. మీరు వాళ్ళని సోమరిపోతులు, వాళ్ళు తినటానికి తిండి లేనటువంటి వాళ్ళు కూడా ఇవాళకి కూడా ఉన్నారు కదా సమాజంలో, వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించరు?
అదే చెప్తున్నా, ఇక్కడ ఏంటంటే తింటానికి తినలేడు, ఒంటి మీద బట్ట లేకుండా తిరుగుతాడు. ఉద్యోగి అనేవాడు నీట్గా డ్రెస్అప్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళకుండా తిరగలేడు కదా, చిరిగిపోయిన గుడ్డలతో ఆఫీస్కి వెళ్ళలేడు కదా. అంటే మినిమం మెయింటెనెన్స్ అనేది కావాలి కదా ఉద్యోగికి. మరి అన్నప్పుడు ఆ ఇది దీనికి ఎట్లా కంపేర్ చేసుకుంటాం? ఒకటి నేను అలా అని చెప్పి కాదు కదా, అలా అని చెప్పి వాళ్ళని తప్పుగా చూడమన్నారు.
అంటే మీరు అదే అతీతం అని చెప్పి మీరే ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు, సమాజానికి అతీతం అని మీరే ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు.
కాదు కాదు, సమాజంలో బాగా ఉద్యోగులు రోటీ కపడా మకాన్ అనే దాని మీద అందరికీ ఇవ్వటం తప్పలేదు. కానీ ఈవేళ దీని విషయంలో మాత్రం భారతదేశం కాదు ప్రపంచం కూడా చంద్రబాబు ఆదర్శంగా ఒక విషయంలో తీసుకోవాలి. ఏది పప్పు బెల్లాలు పెంచడంలో కాదు. ఆయన ఏమంటాడు, మనకి ప్రభుత్వానికి ఆదాయాలు పెంచాలంటే ఇండస్ట్రీలు ఎస్టాబ్లిష్ చేయాలి, ట్యాక్సెస్ పెంచుకుని ఆదాయాలు పెరిగితే దాని నుంచి వెల్ఫేర్ స్కీమ్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో, అంటే ఏంటి, అక్కడ మనిషి బ్రతకడానికి అవకాశం ఇవ్వాలి, దానికి కావాల్సిన వనరులు ఏర్పరచాలి తప్ప సోమరిపోతులు చేసి వాడి ఇంట్లో కూర్చుని ఇంట్లో ఉండగానే వాడికి పప్పు బెల్లాలు ఉట్టిగా ఇచ్చి కష్టపడకుండా సోమరిపోతులుగా తయారు చేయకూడదు అనేది నేను తీసుకున్న కాన్సెప్ట్.
రైట్ రైట్
అది సమాజానికి ఉపయోగపడుతుంది. అయితే అలా అని చెప్పి పేదవాడికి ఇప్పుడు ఓల్డ్ ఏజ్ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, హ్యాండిక్యాప్ ఉన్నారు, వాళ్ళని మనం అట్లా ఇన్సిస్ట్ చేయలేము. అట్లా కాకుండా యువత, ఇవాళ యువత నిర్వీర్యం ఎందుకు అవుతుంది, దానికి ఆలోచన చేయాలి, దానికి పరిష్కారాలు చూపించాలి. నేనేమన్నా అంటే సమాజంలో రుగ్మతల్లో ఉద్యోగులు కూడా భాగమే, ఉద్యోగులు అతీతులు కాదు. కానీ రుగ్మతలు అనేది ఒక ఉద్యోగులకైనా కాదు. కానీ వేళ నేను ఒకటి చెప్తానండి, ఏది రౌతు సరైనగా ఉన్నట్టయితే బర్రె కరెక్ట్ గా పాలిస్తుంది, పనిచేస్తుంది.
రైట్. ఇది
అదేవిధంగా ఈవేళ వ్యవస్థలు, ఈవేళ నేను పొలిటీషియన్ పేర్లు చెప్పను, ఒక ముఖ్యమంత్రి గారు స్వర్గస్థ అయ్యాడు, ఆయన పొలిటీషియన్స్ పోయి సార్ ఇక్కడ ఎంప్లాయీస్ పని చేయట్లేదంటే ఏ నువ్వు 10 రూపాయలు సంపాదించుకుంటావు, 4 రూపాయలు ఇచ్చి పని చేయించుకొని చెప్పిన ముఖ్యమంత్రి ఉన్న ఈ తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితుల్ని ఏ రకంగా దిగజార్చారు అనేది కనుక మనం పునరాలోచన చేస్తే వ్యవస్థల గురించి ఏమని మాట్లాడతాం? ఇంకొక ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే
కానీ చౌదరి గారు ఇప్పుడు ఒకటి ఇలా ఈ క్వశ్చన్ వేసినప్పుడల్లా దాన్ని రాజకీయ నాయకులకు ముడిపెట్టి, రాజకీయానికి ముడిపెట్టి దాన్ని ఏదో స్కిప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు మీరు.
కాదు సార్, మీరు కాదు ఒకే నిమిషంలో కంక్లూడ్ చేస్తారు.
సరే ఒక్క నిమిషం అసలు
ఈసారి దీంట్లో మీ వయసు దాదాపు అరౌండ్ 60 ఉంటుంది, 50-60 మధ్యలో. నేను 65. నేను నా బాల్యం నుంచి నేను చూస్తున్న దాంట్లో నాకు తెలిసినంత వరకు శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు కూడా రాయలసీమలో కొద్ది గొప్ప అక్కడ కూడా నేను ఉందని అనుకోవట్లా, తెలంగాణలో కొన్ని ప్రాంతాల మీద రాజకీయ నాయకులు ప్రమేయం అనేది ఉద్యోగుల్లో ఉండేది కాదు. ఈవేళ రాజకీయ నాయకులు సిఫారసు లేనిదే ఒక ఉద్యోగ ట్రాన్స్ఫర్ కానీ ఇంకొకటి కానీ ఒక టీచర్ ట్రాన్స్ఫర్ కానీ లేని పరిస్థితులకి దిగజార్చబడింది ఈవేళ వ్యవస్థ. ఆ రోజు మీరు చెప్పారే ఉద్యోగులకి నిర్భయంగా పనిచేసే పరిస్థితి ఉన్నాయి, ఈ రకమైనటువంటి ఇప్పుడున్నటువంటి కరప్ట్ ప్రాక్టీసెస్ లేవు, ఉద్యోగానికి కూడా లంచం ఇచ్చి కొనుక్కుందాం అనే పరిస్థితులు లేవు. ఇవాళ మీకు చెప్తున్నా, ఎన్టీఆర్ ముఖ్యమంత్రి కాగానే ఓల్డ్ లిస్టు కాంగ్రెస్ 78-83లో అమ్ముకోగా మిగిలిన సర్వీస్ కమిషన్ లో ఆంజనేయ, శివశంకర్ రెడ్డి, భరత్ రెడ్డి అందరూ కూడా జనార్దన్ రెడ్డి ఏపీఎస్ అమ్ముకోగా మిగిలిన సీనియర్ లిస్టులో ఉన్న వాళ్ళు అందరూ పిలిచి మొత్తం కొన్ని వేల మందికి ఎన్టీ రామారావు అదే లిస్టు ప్రకారంగా వాడు ఎవడు ఊహించిన విధంగా ఉద్యోగాలు ఇచ్చి ఒక జూనియర్ అసిస్టెంట్ ఆర్డీఓ క్యాడర్కి వెళ్ళేలాగా చేసిన ఎన్టీఆర్. అక్కడ వీళ్ళు ఎక్కడ
సరే మీరు ఏంటంటే వీళ్ళంత వరకు పొలిటీషియన్లీ తప్పు దౌలత్ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. వస్తాను నేను వస్తా, దానికి కూడా వస్తా.
లేదు, వాస్తవం మాట్లాడుతున్నాను.
నాగేశ్వర గారు, అసలు ఈ శాలరీ ఫిక్సేషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్లో, స్టేట్ గవర్నమెంట్లో ఎలా చేస్తారు? అక్కడ ఎలా చేస్తారు, ఇక్కడ ఎలా చేస్తారు?
ఈ శాలరీ ఫిక్సేషన్ అనేది 1957లో ఒక ఒప్పందం జరిగింది సార్. అది ముగ్గురు మధ్య జరిగింది. ఒకటి భారత ప్రభుత్వం, రెండు యాజమాన్యాలు, మూడు స్టాఫ్ సైడ్ లీడర్షిప్. దాని ప్రకారం వాళ్ళు ఏం చేశారంటే అసలు మినిమం వేజ్ ఎంత ఉండాలి. అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కమిటీ వేసింది. దానికి డాక్టర్ ఐక్రాయిడ్ అని ఒక న్యూట్రిషనిస్టు, ఆయన ఆధ్వర్యంలో వివిధ రంగాలకు చెందినటువంటి ఎక్స్పర్ట్స్ వీళ్ళందరూ కలిసి అసలు ఒక ఫ్యామిలీ అంటే ఎంతమందిని తీసుకోవాలి, వాళ్ళు 3 యూనిట్ల కింద తీసుకున్నారు ఫ్యామిలీని. ఆ 3 యూనిట్లో ఉద్యోగం చేసే వాళ్ళు ఒక యూనిట్ అయితే, లైఫ్ పార్ట్నరు 0.8 యూనిట్, ఇద్దరు పిల్లలు 0.6 0.6, ఈ కలిపితే 3 యూనిట్లు. ఈ 3 యూనిట్లకి తినటానికి బియ్యం ఎంత కావాలి, గోధుమలు ఎంత కావాలి, ఎడిబుల్ ఆయిల్స్ ఎంత కావాలి, బట్టలు ఎటువంటి వేసుకోవాలి, ఎన్ని మీటర్లు కావాలి, ఫ్రూట్స్ ఎన్ని కావాలి, మటన్ ఎంత, ఎగ్స్ ఎంత, ఇవన్నీ తయారు చేశారు. తయారు చేసిన తర్వాత ఆ టేబుల్ ప్రకారము మినిమం వేజ్ ఎంత వస్తుందో అంత మినిమం వేజ్ కింద ఇవ్వండి. అది డిసైడ్ అయిన తర్వాత పై తరగతుల వాళ్ళందరికీ ఒక్కొక్క అంతరం వేసుకుంటే, ఇప్పుడు గ్రూప్ డికి ఒక మినిమం వేజ్ ఉంటే పైన క్లర్క్కి ఎంత ఉండాలి, యూడీసీకి ఎంత ఉండాలి, ఐఏఎస్కి ఎంత ఉండాలి, ఇది పద్ధతి. అయితే 57లో నిర్ణయించబడి ఒప్పుకున్న తర్వాత కూడా దాదాపు 1996 మాకు 5th pay commission time అది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు, ఇన్ని డబ్బులు మేము పే చేయలేమని చెప్పి ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్స్ ఉన్నాయని ఆ ఫార్ములాని ఇంప్లిమెంట్ చేయలే. ఏదో ఒక రూపంలో కొంత వేజెస్ పెంచుతూ వచ్చారు. మాకు బ్రిటిష్ వాడు 1946లో ఫస్ట్ పే కమిషన్ వేశాడు. సెకండ్ పే కమిషన్ నాకు 1960లో వచ్చింది. అది కూడా ముఖ్యమంత్రి నెహ్రూ గారు ఒప్పుకోలే ఒక పట్టాన.
Prime minister.
ఎందుకు, ఆయనకి మధ్యతరగతితో మంచి ఇంటరాక్షన్ ఉంది, వాళ్ళ ఇబ్బందులు కూడా తెలుసు. కానీ నా దగ్గర డబ్బుల్లో నేను ఇవ్వలేనని మొండిపట్టు పడితే అప్పుడు కొంత డిమాన్స్ట్రేషన్స్, స్ట్రైక్ నోటీస్ ఇవ్వటం చేస్తే 60లో సెకండ్ పే కమిషన్ వచ్చింది. అప్పుడు కూడా మాకు న్యాయం జరగల. 73లో మళ్ళీ థర్డ్ పే కమిషన్ వచ్చింది, అంటే 13 సంవత్సరాలు. 73లో కూడా డాక్టర్ ఐక్రాయిడ్ ఫార్ములా అనేది ఇంప్లిమెంట్ కాలేదు. తర్వాత 86 అప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. మేము అడిగింది ఏంటంటే అప్పుడు పే కమిషన్ అడగల. బ్రిటన్లో మీరు కాన్స్టిట్యూషన్ కూడా దాదాపు బ్రిటన్ నుంచి తెచ్చారు కొన్ని అమెండ్మెంట్స్తో. బ్రిటన్లో ఒక సిస్టమ్ ఉంది, జీడిపి ప్రతి సంవత్సరం ఎంత పెరుగుతుంది, ఈ పెరిగిన జీడిపిలో గవర్నమెంట్ మెషినరీ కానీ వర్కింగ్ క్లాస్ కానీ వీళ్ళ షేర్ ఎంత, అది సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఆ పెరుగుదలలో ఎంత ఉందో వాళ్ళ షేర్ వాళ్ళకి ఇచ్చి జీతాలు పెంచుతారు. That is called permanent wage revision body. మళ్ళీ అపాయింట్ చేయరు మాటిమాటికి, ఒక మెషినరీ ఉంటుంది. అది అడిగాం మేము. అయితే పివి నరసింహారావు గారు ఎందుకనో కానీ పే కమిషన్ ఇచ్చాడు. ఆ పే కమిషన్ 86లో ఇంప్లిమెంట్ అయింది. అప్పుడు కూడా డాక్టర్ ఐక్రాయిడ్ ఫార్ములా రాలేదు మాకు. 96లో ఐక్రాయిడ్ ఫార్ములా ఇమ్మంటే పార్షియల్గా ఇంప్లిమెంట్ చేశారు. ఈ లోపల కొన్ని మార్పులు వచ్చినాయి సమాజంలో. ఇదివరకు ఒక ఫ్యామిలీ పుటప్ చేయాలంటే ఒక 2000 రూపాయలు ఉంటే ఒక ఉద్యోగస్తుడు పెళ్లి చేసుకున్న తర్వాత దాదాపు బ్రహ్మచారిగా ఎంటర్ అవుతారు, పెళ్లి చేసుకుంటారు సర్వీస్లోకి వచ్చినాక. ఒక ఫ్యామిలీ పుటప్ చేయాలంటే 2000 సరిపోయాయి, ఒక రేడియో, ఒక ఫ్యాను, ఒక సైకిల్. ఇప్పుడు ఒక ఫ్యామిలీ పుటప్ చేయాలంటే ఒక 50,000 రూపాయలు టీవీ, ఒక ల్యాప్టాప్, ఒక వెహికల్, టూ వీలర్ అయినా కానీ ఇవన్నీ చూసుకుంటే 2-3 లక్షల రూపాయలు ఉంటే కానీ ఫ్యామిలీ పుట్టప్ చేయలేకపోతుందండి. ఈ వచ్చిన సామాజిక మార్పులు ఈ ఎంప్లాయీ కోరుకుంటే రాలా, వ్యవస్థ కోరుకుంటే వచ్చింది. ఆ వ్యవస్థ మమ్మల్ని డ్రైవ్ చేస్తుంది, దాని ప్రకారం మేము మా జీవితం గడపాలి. ఇవాళ ఇంటర్నెట్ లేకుండా నేను బ్రతకలేను, స్మార్ట్ ఫోన్ లేకుండా నేను బ్రతకలేను. ఎక్కడికి వెళ్ళినా ఈమెయిల్ అడుగుతాడు, ఫోన్ నెంబర్ అడుగుతాడు. మరి ఈ అవసరాలను కూడా డాక్టర్ ఐక్రాయిడ్ ఫార్ములో ఇంక్లూడ్ చేయాలి కదా, అది కూడా చేయలేదు.
ఆఖరి last pay commission, 7th pay commission మాకు. అది కాంగ్రెస్ గవర్నమెంట్ టైంలో అనౌన్స్మెంట్ జరిగింది. వాళ్ళు ఆ ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎన్డీఏ కూటమి వచ్చింది. వచ్చిన తర్వాత అరుణ్ జైట్లీ గారు ఫైనాన్స్ మినిస్టర్. అక్కడ పే కమిషన్ చైర్మన్ అందరూ మాకు సుప్రీంకోర్టు మాజీ జడ్జీలే, ఇంతవరకు ఒక్కళ్ళు కూడా వేరే వాళ్ళు లేరు. ఆయనతో నేను కూడా మీట్ అవటం, ఆయన అంతా విని డాక్టర్ ఐక్రాయిడ్ ఫార్ములా ఇంప్లిమెంట్ చేద్దాం మీరు చెప్పినట్లుగానే అని దాని ప్రకారమే వర్కౌట్ చేశాడు. మేము 26,000 మినిమం వేజ్ కింద ఆ రోజున మార్కెట్ రేట్ల ప్రకారం లిస్ట్ ఇచ్చాము ఆయనకి. వారేమన్నారంటే ఈ రేట్లు నాకు యాక్సెప్టబుల్ కాదు, నేను కలెక్ట్ చేసుకుంటున్నాను నా సోర్సెస్ ద్వారా, you may get 21 or 22,000 minimum wage, 26,000 అయితే రాదని చెప్పాడు. సరే సార్ మీరు క్యాలిక్యులేట్ చేయండి అన్నాం. ఈ మధ్యలో ఫైనాన్స్ మినిస్టర్ గారు పే కమిషన్ పిలిచి మాకు అనఫీషియల్గా తెలిసింది, నువ్వు ఈ విధంగా నీ ఇష్టం వచ్చినట్టు పెంచితే ఇవ్వటానికి మా దగ్గర డబ్బులు ఉండాలి అని చెప్పి ప్రెజరైజ్ చేసి దాన్ని 18,000కి సప్రెస్ చేశారు. మీరు అడగొచ్చు సప్రెస్ చేశారని ఎట్లా తెలుసు అని. బియ్యం రేటు 25 రూపాయలు 92 పైసలు తీసుకున్నారు సార్. ఆ రోజున 42 రూపాయలు ఉంది మార్కెట్లో. Government of India biggest employer. వాళ్ళు ఏమంటారంటే అన్ని నాణ్యమైన సరుకులే మా ఎంప్లాయీస్ వాడాలి అని అంటారు. సో ఎక్కువ రేటు ఉన్నా కానీ ఒక రేంజ్ బియ్యం 42 రూపాయలు ఉంది, మాకు 25 రూపాయలు 92 పైసలు అన్నారు. దాని ప్రకారం అట్లా అన్ని రేట్స్ కూడా సప్రెస్ చేసుకుంటూ వచ్చి ఏది 12 months average తీసుకున్నారు ఆ రేట్లు కూడా మాకు 18,000కి సప్రెస్ చేశారు. దాంతో ఒక్కొక్కరికి కనీసం మినిమం వేజ్లోనే 4,000 3,000 తగ్గింది. ఇక పైకి వెళ్ళేసరికి అది 5,000 10,000. ఈవెన్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా సాటిస్ఫాక్షన్గా లేరు ఆ పే కమిషన్లో. జనాలకి ఏం చెప్పారంటే వీళ్ళకి 7,000 రూపాయలు మినిమం వేజ్ నుండి మేము 18,000 చేసాం, ఇంకా వీళ్ళు not satisfied అని ప్రచారం చేశారు. కానీ అది 7,000 18,000 అవటం కాదు. 7,000 రూపాయల మీద మా డిఏ అన్నీ కలుపుకుంటే 15,750 రూపాయలు ఆ రోజున వస్తాను మాకు. వీళ్ళు పెంచిందంతా 18,000, 2,250 రూపాయలు నెక్స్ట్ 10 years పెంచారు సార్. దాంట్లో మళ్ళీ ఎన్పిఎస్ అని పెట్టారు కదా, న్యూ పెన్షన్ స్కీమ్ అని, దానికి 10% కట్ అవుతుంది 2,250లో. అంటే మాకు అన్నీ పోతే చేతికి 1,800 ఎంతో గ్రూప్ డి లెవెల్లో పెరిగింది నెక్స్ట్ 10 yearsకి. ఇది చాలా ఘోరమైనటువంటి పే ఫిక్సేషన్ అది. కానీ ప్రజలు ఏమనుకున్నారంటే 7,000 18,000 అయితే ఇంకా వీళ్ళకి ఏంటి బాధ అనే ఒక ప్రచారం ఉంది. అందుకని ఇది కాంప్లికేటెడ్ చాలా, ఎంప్లాయీ సర్వీస్ కండిషన్స్ కానీ పే ఫిక్సేషన్ కానీ బాగా లోతుగా తెలియకపోతే ప్రజలు ఏమనుకుంటారంటే డబ్బులన్నీ వీళ్ళకే అయిపోతున్నాయి అనుకుంటారు.
అనుకోవటం కాదు, బడ్జెట్లో 70% శాలరీస్కి అలాగే పెన్షన్లకి పోతుందని కదా గవర్నమెంట్ చెప్తుంది.
లేదండి, అది రాంగ్ ఇన్ఫర్మేషన్. అది చెప్పాను చెప్తున్నా మీరు ఆంధ్ర
ఫైనాన్స్ మినిస్టర్, ఆంధ్రప్రదేశ్ ఫైనాన్స్ మినిస్టర్ చెప్పాడు, వస్తే ఆదాయం 99 పైసలు ఉద్యోగులకి, బత్యాలకి, జీతాలకి సరిపోతుంది.
సెంట్రల్ గవర్నమెంట్లో ఆ పరిస్థితి లేదు సార్.
మంతులు టీఏడిఏలు, ఎమ్మెల్యేల జీతాలు, ఆఫీసర్స్,
సెక్యూరిటీ
అన్నీ వాళ్ళు కూడా ఎంప్లాయీసే కదా.
మరి అవన్నీ మా ఎంప్లాయీ జీతాలు ఎందుకు అవుతాయండి?
కాదు
అది వాళ్ళు కూడా 5 years ఎంప్లాయీసేగా.
నేను అనేది అది కాదు.
సార్, అది కాదండి
ఎంప్లాయీ జీతాలు అంటే మీరు పొలిటికల్ గా కన్వీనియన్సెస్ కోసం ఫ్లైట్ ఛార్జెస్ లేకపోతే మీ లగ్జరీ లైఫ్ ఇవన్నీ పెట్టి కూడా మా దాంట్లో లెక్క చెప్పి చేసినప్పుడు అవన్నీ మినహాయించి చేస్తే కనుక 40% కూడా లేదు ఎంప్లాయీ జీతం వచ్చారు.
ఇది బడ్జెట్లో
సార్.
ఎస్,
మీరు గూగుల్లో కొట్టి
మీరు విచిత్రమైన చెప్తున్నారు.
నిజం అది.
ఒకవైపు వాళ్ళు ఆర్థికవేత్తలే చెప్తున్నారు కదా,
20% వాళ్ళ మినిస్టర్ల యొక్క వాళ్ళ ఏది ట్రాన్స్పోర్ట్ అలవెన్స్లు కానీ, ఫ్లైట్ ఛార్జెస్ కానీ, వాళ్ళకి ఇచ్చే పర్క్స్ కానీ అన్నీ కలిపితే అవి ఎక్కువ ఉన్నాయి ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి.
why
దానికి మీరు ఐఏఎస్ వర్క్ చేసేయండి
విదేశీ టూర్లు
అన్నీ మొత్తం. ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లైట్ వేసుకు వెళ్ళిపోయాడు, ఎన్ని కోట్లు ఖర్చు అయింది? రూపాయి జీతం అన్నాడు. కానీ ఆయనకి ఖర్చు ఎంత ఇవ్వాడు? ఆ తాడేపల్లి బంగ్లాకి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు? ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జెస్ అంటాడు. వాడు ఏంటంటే ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జెస్ ఇంత, ఎస్టాబ్లిష్మెంట్ ఎన్ని ఎంప్లాయీస్ అని చెప్తారు. అది తప్పుడు ప్రచారం.
సార్, ఒక పాయింట్,
ఏమన్నా ఉంటే మాకు ఖర్చు అవుతుంది కాదంట్లా.
మీరు సెంట్రల్లో కనుక మీరు గూగుల్లో కొట్టి చూస్తే సివిలియన్ ఎంప్లాయీస్ శాలరీస్ మేము దాదాపు ఇవాళ రైల్వే కానీ మేము కానీ 32 లక్షల దాకా పొజిషన్లో ఉన్నాం. యాక్చువల్గా 38 లక్షలు ఉండాలి. ఈ 6 లక్షలు వాళ్ళు
టోటల్ పాపులేషన్లో మొన్న చెప్పిన దాని ప్రకారం 5% ఉన్నారు ఎంప్లాయీస్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఎవరు మొత్తం రాష్ట్రాలు ఇది 5% ఉండరండి.
నేను
5% అంటే చాలా ఎక్కువ.
చెప్తాను.
మేము ఉన్నది 32 లక్షల మంది ఎంప్లాయీస్. ఈ 32 లక్షల మందికి జీతభత్యాల కింద వాళ్ళు ఇస్తున్నది యాన్యువల్గా 2,20,000 కోట్లు. మా రెవెన్యూ ఎక్స్పెండిచరు 38 లక్షల కోట్లు మొన్న బడ్జెట్ ప్రకారం. జనరల్గా శాలరీస్ అన్నీ కూడా రెవెన్యూ ఎక్స్పెండిచర్లో పర్సంటేజ్ లెక్క కడతారు. ఆ ప్రకారం చూసుకుంటే మాది 6% 7% ఉంది. అయితే ఇంకా డిఫెన్స్ సర్వీసెస్ ఇవి వేరే ఉంటాయి.
అవి కూడా ఉన్నాయి కదా ఆ బడ్జెట్లో, అది కూడా చూపించారు కదా.
ఏదైనా కానీ సెంట్రల్ గవర్నమెంట్లో ఎంత ఆర్థిక క్రమశిక్షణ ఉందంటే అది ఏ గవర్నమెంట్ అన్నా కానివ్వండి, కాంగ్రెస్ అవ్వచ్చు, ఎన్డీఏ కావచ్చు, ఎప్పుడూ కూడా 18% 20% కంటే దాటలేదు గత 25 సంవత్సరాల కాలంలో. 1957లో 37% ఉండేది. అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎక్స్పెండిచర్ తక్కువ. ఇప్పుడు చాలా పెరిగింది. జిఎస్టీ 2 లక్షల కోట్లు వసూలు చేస్తున్నారు నెలకి ఇన్కమ్
ఇన్కమ్ రెవెన్యూ
ఇంకా
రెవెన్యూ. సో 38 లక్షల కోట్లు ఓన్లీ రెవెన్యూ ఎక్స్పెండిచర్లో మా శాలరీస్ 5% అండి. పెన్షనర్స్ కూడా కలిపితే
మీరు రెవెన్యూని చెప్తున్నారు, 200 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందంట government of India,
అప్పు ఉంది, నేను కాదంటలేదు.
దేని ఖర్చు పెట్టారు మీరు?
ఇంక్లూడింగ్ స్టేట్స్ అయితే 300 లక్షల కోట్ల రూపాయలు ఉందండి.
అదా 13 లక్షల కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తుల్ని మోడీ గవర్నమెంట్ వచ్చాక అమ్మేసింది. 13 లక్షల కోట్లు ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేశారు. అవి కాకుండా ఈ అప్పులు అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంక్లూడింగ్ వాజ్పేయి గవర్నమెంట్ కూడా లెక్కేసుకున్నట్టయితే ఈ మోడీ 13 ఏళ్ల పరిపాలన, గత పరిపాలన తీస్తే 60 ఏళ్ళది, 60 ఏళ్ళ 50,000 కోట్లు డిజిన్వెస్ట్మెంట్ కాకుండా 50,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఈ ఒక్క ప్రభుత్వమే మీరు 2 లక్షలు కాదు 13 లక్షల కోట్ల అప్పులు, 13 లక్షల కోట్ల అసెట్స్ అమ్మేశారు.
11
పివి నరసింహారావు ఏదైతే ఇది గోల్డెన్ హ్యాండ్ షేక్ అని చెప్పి అమ్మినా కానీ 1,00,000 కోట్లు కూడా కాల ఆ రోజు, ఇంకా తక్కువే అయింది.
సో ఇవన్నీ మామూలు సగటు మానవుడి కంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు.
ఆ డబ్బు కాదు కాదు, ఆ డబ్బు ఏం చేశారు, ఆ డబ్బు ఏం చేశారు సార్?
ఆర్థిక పరిస్థితి ఏంది, అప్పులు ఎంత, ఆదాయం ఎంత, వడ్డీలు ఎంత కడుతున్నాం, ఇవన్నీ తెలిసి కూడా మాకు మీకు ఇందాక ఇది ఆయన పేరు చెప్పారు, అక్రియాడారా
ఈ డబ్బు ఏం చేశారు, ఈ డబ్బు ఏం చేశారు? అట్లా కాదు,
డాక్టర్ ఐక్రైట్.
ఐక్రాయిడ్ దాని ప్రకారం మాకు ఇవ్వాలంటున్నారు.
రైట్,
నాకు తెలిసినంత వరకు, నాకు గుర్తున్నంతకు నేను 28 సంవత్సరాలు జర్నలిజంలో ఉన్నా. నేను మొదటి నుంచి వింటున్నా ఏంది, స్వామినాథన్ కమిషన్ని ఇంప్లిమెంట్ చేయాలి, స్వామినాథన్ కమిషన్ ఇంప్లిమెంట్ చేస్తే రైతులకు న్యాయం జరిగిద్ది.
అవునండి,
అది చేయట్లేదు.
కానీ ఆయన చచ్చిపోయాడు పాపం, ఆయన అయితే చచ్చిపోయాడు, ఇవాళ కూడా ఇంప్లిమెంట్ కావట్లా.
కాదు కాదు, మీరు చెప్పింది ఒకే పాయింట్
దాంట్లో కనీసం 1% కూడా ఇంప్లిమెంట్ కాల.
రావు గారు. మీరు
మరి దానికి బాధ్యులు ఎవరు?
బాధ్యత ఎవరో చెప్తా సార్. మీ
ఒక్క నిమిషం నాగేశ్వరరావు, స్వామినాథన్ గురించి చెప్పారు కదా. స్వామినాథన్ గారు ఏం చెప్పాడండి, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ మీద వాళ్ళకి కావాల్సినటువంటిది ఏది ధరలు ఇచ్చినట్టయితే నీ భిక్ష అక్కర్లేదు రైతులకి అని చెప్పారు.
అవును,
కానీ నువ్వేం చేస్తున్నావు, ధరలు ఇవ్వట్లా, కానీ ఏరియా ఏది రైతులకి 10,000 అని 5,000 అని చెప్పి భిక్ష వేసి నువ్వు అసలు చేయట్లా, అసలు అది అక్కలా వాళ్ళకి. ఇందాక మీకు చెప్పానే, ఎంప్లాయ్మెంట్ రిసోర్సెస్ ఇచ్చినప్పుడు ఫ్రీబీస్ అవసరం లేదు, అది చేయట్లేదు వీళ్ళు.
వాళ్ళు కదండి ఎగ్జిక్యూటివ్ సిస్టమ్.
ఈవేళ మోడీ మీకు చెప్తాను చూడండి,
ఇప్పుడు మేము లెజిస్లేషన్ వేరు, ఎగ్జిక్యూటివ్ వేరు అనేలాగా చూస్తున్నారు.
కాదు కాదు, మోడీ గవర్నమెంట్ వచ్చాకండి
ఈ లెజిస్లేషన్ ఎగ్జిక్యూటివ్ రెండు కలిసి కదా ఇవన్నీ చేసేది.
సార్. ఇప్పుడు మోడీ గవర్నమెంట్ ఇందిరాగాంధీని కాంగ్రెస్ పోటీ పడి వాళ్ళు చేయలేనంత దౌర్భాగ్యంగా ఫ్రీబీస్ పెట్టారు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్.
కాదండి
ఇవన్నీ తీసుకెళ్లి అప్పులు చేసి ఫ్రీబీస్ మేము ఇస్తున్నాం, మేము ఇవాళ బీజేపీ నాయకుల స్టేట్మెంట్ చూడండి, మేము అది ఇచ్చాం ఇది ఇచ్చాం అంటే ఆ జేబులోంచి ఇచ్చారా? ప్రజల సొమ్ము కదండి అది.
అన్ని ప్రజలు ఇప్పుడు ప్రతి ఎంప్లాయీ తీసుకునే శాలరీస్ కానీ, వాళ్ళు తీసుకునే పొలిటీషియన్స్ ఖర్చు పెట్టే కానీ అన్ని ప్రజల సొమ్మే కదా.
ఫ్రీబీస్కి ఇచ్చి
సార్ ఒకటండి,
అంతే కదా.
డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో ట్యాక్స్లే కదా. ఇప్పుడు అట్లీస్ట్ ఎంప్లాయీస్ అన్న గవర్నమెంట్ ఇచ్చే జీతాల నుంచి ట్యాక్స్ కడుతున్నారు. పబ్లిక్ ఏమి ఒక పైసా ఇవ్వట్లేదు కదా. ఇండైరెక్ట్ ట్యాక్స్లు అన్ని పబ్లిక్ నుంచే కదా వసూలు చేస్తుంది. ఇండైరెక్ట్ ట్యాక్స్లు ఎక్కువ ఉన్నాయి కదా డైరెక్ట్ ట్యాక్స్ల కన్నా.
ఇప్పుడు ఇది విధానపరమైన నిర్ణయం, దీంట్లో ఎంప్లాయీస్ పాత్ర ఏముండదండి.
లెజిస్లేచర్ అనేది చట్టం చేసేటటువంటి వ్యవస్థ. వాళ్ళు మీరు చెప్పినట్టు స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్స్ ఇంప్లిమెంట్ చేయడానికి ఏ ఎంప్లాయీ కానీ ఏ ఐఏఎస్ వాడు కానీ అడ్డుపడ్డు. ఇది పొలిటికల్ వ్యవస్థ కనుక ఫర్మ్గా స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ని భారతరత్న ఇచ్చాం ఆయనకి, ఆయన రికమెండేషన్ కూడా అలాగే గౌరవిద్దామని ఇమ్మనండి. రైతులకి మేమేం అడ్డుపట్టలేదు కదా.
నేను అనేది అదే. ఇప్పుడు మీరు సంఘటిత సెక్టర్లో ఉన్నారండి, అసంఘటిత సెక్టర్లో 95% ఉంది, సంఘటిత సెక్టర్లో 5% ఉంది.
అవును.
ఈ మరి అసంఘటిత సెక్టార్లు రివర్స్ అయితే పరిస్థితి ఏంటి? ఇదే మీరు ఆర్థిక సమానత్వం కనుక లేకపోతే పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఒక నిమిషం రావు గారు, మీరు చెప్పిన దానికి కనెక్టెడ్ పాయింట్ చెప్పి, ఇవాళ పంజాబ్ రైతులు ఢిల్లీ ఉద్యమం చేయకపోతే రైతులు కూడా ఇవాళ అదాని అంబానీని తాకట్టు పట్టే పరిస్థితి బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చింది. పంజాబ్ రైతులు పోరాటం లేకపోతే రైతులు మీ స్వామినాథన్ కూడా ఉన్నారు, ఏది ఉన్ననాలుగు మంది కొన్నాళ్ళకి మంది ఉన్నాళ్ళు కూడిపోయిన పరిస్థితి స్వామినాథన్ కమిటీ కింద ఇవాళ పరిస్థితి. స్వామినాథన్ ఇంప్లిమెంట్ చేయకపోయాక రైతు ఉత్పత్తులు కూడా అదాని అంబానీకి దారాదత్తం చేసే ప్రయత్నం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ రైతు మీరు అన్నారా అసంఘటితులు ఉన్నటువంటి దాంట్లో అంటే రైతు సంఘాలుగా పోరాటం చేస్తే రైతులు చంపేసి బెగ్గర్స్ అని అనేక సినిమాలు కూడా వచ్చింది కదా. ఆ పరిస్థితికి ఒక ఎంపీ వాడు ఇచ్చేస్తే వాడిని చర్యలు లేకుండా బీజేపీ ఎంపీ మీద ఇంత దౌర్భాగ్య పరిస్థితులు మనం
ఇంకోటి వెలుగులోకి
సో ఇప్పుడు రీసెంట్గానే మీరు ఆంధ్రప్రదేశ్ ఎక్కువ మీరు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఎంప్లాయీస్ పరంగా పోరాటాలు చేశారు కాబట్టి నేను అడుగుతున్నా. రీసెంట్గా ఒక గిరిజన శాఖలో ఒక అతను మీద ఏసీబీ రైడ్ చేస్తే 5 కోట్ల రూపాయలు పట్టుబడింది. మీకు కూడా గుర్తున్నట్టు జస్ట్ 2 వీక్స్ బ్యాకే 25 కోట్ల రూపాయలకి డీలు, 5 కోట్లు తీసుకున్నాడు ఏసీబీ.
ఎస్
అంతకుముందు ఒక పంచాయతీ సెక్రటరీ ఈ మధ్యలో రైడ్ చేస్తే అతని దగ్గర 100 కోట్ల రూపాయలు ఉన్నాయి. మరి దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఎందుకు సమర్థిస్తామండి మేము? ఇప్పుడు అతను 25 కోట్లు అడిగాడంటే గత ప్రభుత్వంలో చేసిన పనులకి చివరికి అతను వీడియోలు కూడా చేశాడు. ఎవరైతే బాధితులు రాజు గారు కాంట్రాక్టరు చివరికి లోకేష్ గారికి మొరపెట్టుకుంటే లోకేష్ గారు సపోర్ట్ ఇవ్వబట్టి అతను ట్యాప్ చేయగలిగాడు. కానీ చేయగలరా? లేకపోతే ఒక చీఫ్ ఇంజనీరు అంత పెద్ద మొత్తంలో లంచం అడిగితే మీరు ఇదంటున్నారు, పావులు పాఠంగారావుని మర్చిపోయారు మీరు. ఇక్కడ తెలంగాణ రాగానే టౌన్ ప్లానింగ్ డైరెక్టర్
1000 కోట్లు టౌన్ ప్లానింగ్ అధికారి దగ్గర 1000 కోట్లు ఉన్నాయి.
ఆంధ్రాలో, తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం రాగానే ఒక ఆయన పేరు గుర్తు రావట్లేదు నాకు, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ రేట్ చేస్తే ఎన్ని వేల కోట్లు దొరికినాయి?
శివయ్య అనుకుంటా అతని పేరు,
ఏదో పేరు,
అదే హెచ్ఎండిఏ అధికారి.
ఏదో పేరు, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ అతను, అతని దగ్గర ఎంత దొరికింది అంటే టౌన్ ప్లానింగ్ కి ఓ పద్ధతి లేకుండా వాళ్ళు ఇట్లా అంటే దాన్ని చేశాడంటే దాంట్లో పొలిటీషియన్ భాగం కూడా ఉంటుంది.
నేను అనేది దాన్ని ఎంటర్టైన్ చేసింది ఎవరు? ఉద్యోగులు కాదు, సామాన్య ఉద్యోగులు కాదు, పై వాళ్ళు. ఇవాళ మీకు ఒకటి చెప్తా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇంటి పర్మిషన్ కావాలంటే లంచం లేకుండా సోమేష్ కుమార్ ఇచ్చాడా? ఇవాళ చచ్చిపోయాడు మాగంటి గోపీనాథ్ గారు, ఆయనే పోయి స్వయంగా లంచం ఇచ్చాడు. చంద్రబాబు గారి ఇల్లు హైదరాబాద్ లో కట్టుకున్న ఇల్లుకి ఎక్కడున్నా మనం చెప్పండి, లేదంటే ఆ ఇల్లుని పర్మిషన్ కూడా ఆపేశాడు సోమేష్ కుమార్. అటువంటి అధికారులు ఇవాళ రాజ్యం వెళ్తా ఉంటే వాళ్ళు వదిలేసి చిన్నవాళ్ళు కాదండి, మీరు టార్గెట్
చిన్నోళ్ళే కదా కదా ఎంప్లాయీస్. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మేము గవర్నమెంట్ పడగొడతాం, దించేస్తాం, మా ఇష్టం
ఆ పరిస్థితులు లేవండి ఇవాళ.
ఇవన్నీ ఆవేశం సార్, ఇవన్నీ ఆవేశంలో
అన్నారు కదా. ఇప్పుడు మీ ఎంప్లాయీస్ అన్నారు కదా,
తప్పండి. అది గవర్నమెంట్ని పడగొట్టే శక్తి ఎంప్లాయీస్కి లేదండి.
ఇప్పుడు ఇవాళ 60% మ్యాండేట్ లో కాదండి ఇవాళ
ఎంతమంది ఉంటారు సార్ వాళ్ళు
కాదు అంటున్నారు కదా.
అంటారు
ఆంధ్రప్రదేశ్ కాదు కాదు,
నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా మీరు ఇలానే చెయ్యండి, గతంలో గత ప్రభుత్వం ఎలా చేసిందో మేము
ఏదో సార్
ఎవరు చెప్పినాడు ఆ పేరు చెప్పదలుచుకోవాలా, మా శిష్యుడు ఎవరు. అయితే నువ్వు వైసీపీకి ఊడిగం చేసి ఇవాళ మాట్లాడుతున్నావు అంటే ఆ ప్రభుత్వం యొక్క చేతకాంతనం అది. గత వైసీపీ ప్రభుత్వం ఊడిగం చేశాడు వాడు. వాడు ఇవాళ వచ్చి ఏదో చేస్తారంటే వైఫల్యం ఎక్కడుంది? ప్రభుత్వంలో ఉంది
కనీసం ఎంప్లాయీస్ అలాంటి వాళ్ళు మనం పక్కన పెట్టచ్చు కదా.
సార్.
పెట్టచ్చు.
ఇప్పుడు
వాళ్ళే మీరు అధ్యక్షులు ఎంచుకుంటున్నారు, వాళ్ళే సెక్రటరీలు ఎంచుకుంటున్నారు, వాళ్ళే ప్రధాన కార్యదర్శులు ఎంచుకుంటున్నారు.
మీరు ఒకటి చెప్తా, రామకృష్ణ హెగడే కర్ణాటకలో ఉద్యోగ సంఘాలకు ఎలక్షన్ ఆయనే పెడితే కరెక్ట్ లీడర్షిప్ వచ్చింది. ఇవాళ ఆంధ్ర తెలంగాణలో ప్రభుత్వాలు నేను ఒకటి కోరుతానండి, మీరు పెట్టండి, ప్రతి ఎంప్లాయీని మెంబర్గా చేసి ఎలక్షన్ పెట్టు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, డైరెక్ట్ ఎలక్షన్ ఉంటుంది వాళ్ళకి ప్రతి చోట కూడా. ఆర్డినరీ మెంబర్ ఎన్నుకుంటాడు, రద్దు చేయడం.
అంటే ఇప్పుడున్న సంఘాలు రద్దు చేయమంటారా?
ఆ ఎన్నికలు ఎక్కడ జరుగుతున్నాయండి?
రద్దు చేసి గవర్నమెంట్
రాసుకోవడమే. మీరు రికగ్నిషన్ రూల్స్ లో ఏదైతే రోజా రూల్స్ లో ఇవన్నీ ఉన్నాయి, అది ఇంప్లిమెంట్ చేయరు. ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళు దాసోహం అంటారు లీడర్షిప్. ఇవన్నీ చాలా ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు, మనం చెప్పుకునే కాదు. కానీ దీంట్లో ఏమంటున్నానంటే నేను ఒకటి చెప్తున్నా, ఇవాళ ఆంధ్రప్రదేశ్ వరకు తెలంగాణ వరకు రెండు రాష్ట్రాలకు చెప్తున్నా, ప్రభుత్వ వైఫల్యాన్ని చెప్తున్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఎంప్లాయీస్ బాకీల కోసం 800 కోట్లు రిలీజ్ చేస్తున్న తర్వాత ఎందుకని బిల్స్ క్లియర్ కావట్లా? నాకు నిన్న నాకు మిత్రుడు ఒకడు జీపీఎఫ్ 7 లక్షలు రిలీజ్ చేయాలంటే ఎవరికో 25,000 లంచం ఇస్తే కానీ నా అమౌంట్ క్రెడిట్ కాలేదన్నాడు. ఎక్కడ లోపం? సందీప్ సుల్తానే ఏం చేస్తున్నాడు? మరి మరి ఫైనాన్స్ మినిస్టర్ గారు వారి పేషి ఏం చేస్తా ఉన్నారు వేళ? అంటే నువ్వు కాంట్రాక్టుల దగ్గర ఏదైనా సావండి, మాకు సంబంధం లేదు.
మాకు బాగుంటే చాలు అంటారు.
నేను అట్లా కాదు, నేను బాగుంటే కాంట్రాక్టుల దగ్గర వాడు వ్యాపారం చేస్తున్నాడు, దాంట్లో నువ్వు ఏదో కక్కుర్తి పడతావు, ఏదో చేస్తావు, దాని మీద మేమైతే ఏం కామెంట్ చేయం.
మీరు ప్రభుత్వంలో ఏదైనా చేసుకోండి.
నేను దాన్ని ఒప్పాను తప్పాను నేను. కానీ ఉద్యోగులు మా జీతభత్యాల నుంచి మేము పోగు చేసుకున్న డబ్బు మాకు డిలే చేయడం వల్ల ఇంట్రెస్ట్ లాస్ ఒక పక్క అయితే, ఆ డబ్బులు తొందరగా తీసుకోవడానికి మేము లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం, ఫైనాన్స్ డిపార్ట్మెంట్.
పోనీ అప్పుడైనా అంటే తన దాకా వస్తే ఎప్పుడు తెలుస్తుంది అంటారు?
ఇవాళ కాదు, ఇవాళ ఆంధ్రప్రదేశ్ అదే అందుకే ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయినా కానీ రేవంత్ రెడ్డి గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు కళ్ళు తెరుస్తారనే ఉద్దేశంతో చెప్తున్నారు.
మిమ్మల్ని లంచాలు అడిగితే అప్పుడైనా తెలిసింది కదా లంచాలు అడగకూడదండి.
వాళ్ళు ఏం జరుగుతుంది ఫైనాన్స్ డిపార్ట్మెంట్, ఫైనాన్స్ సెక్రటరీ ఏం చేస్తారు, ఫైనాన్స్ మినిస్టర్ ఏం చేస్తారు? ఉద్యోగులు డబ్బులు ఇవ్వాలంటే, ఉద్యోగులు లంచాలు ఇవ్వాలంటే మా డబ్బు మేము తీసుకోవడానికి, మేము కష్టపడి జీవితకాలం సంపాదించిన డబ్బు మేము తీసుకోవాలంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నేను కేశవ్ గారు కూడా మంచి వ్యక్తే, కానీ నేను చెప్తా కేశవ్ గారు మీరు ఇప్పుడైనా కళ్ళు తెరవండి. ఇవాళ తెలంగాణలో ఫైనాన్స్ మినిస్టర్ చేతిలో ఫైనాన్స్ సెక్రటరీ ఉన్నాడు. నేను ఆంధ్రప్రదేశ్ లో finance secretary finance minister control ఉన్నాడా? ఫైనాన్స్ అడ్మినిస్ట్రేషన్ ఉందా? ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో ఇది వేల కోట్లు రిలీజ్ చేసి దేనికి ఇచ్చాము దేనికి చేయలేదు అనేది నేను ఇప్పుడు ఇచ్చినాడు ఒకటే అయిపోతున్నాడు. దొంగ దొర ఒకటే దాటి కట్టే పరిస్థితి.
ఇప్పుడు